క్రీడా ప్రాంగణానికి సక్రమంగా సద్వినియోగం చేసుకోవాలని Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao అన్నారు. స్థానిక వైఎస్ఆర్ స్టేడియంలో కోర్టు నెంబర్ 3 ఆధ్వర్యంలో షటిల్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మల్లాడి క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడారు. అనంతరం టోర్నమెంట్లో ప్రతిభ సాధించిన క్రీడాకారులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో యానం మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ పెండం సూర్యప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
మీరు చిన్నపిల్లల్ని కూడా ఒక బ్యాచ్ని మీరు స్పాన్సర్ చేస్తుండాలి. మీ కోర్టు 1 2 3 4 అంటున్నారు కదా, ఆ విధంగానే చిన్నపిల్లలకి మనం బాగా 10 years or 11 years పిల్లలకి ఒక్కొక్క టోర్నమెంట్కి మీరు టోర్నమెంట్కి కప్స్ వాళ్ళకి ఇవ్వండి. దానికి మిగతా అక్కడ బ్రేక్ఫాస్ట్ కానీ ఒక లంచ్ కానీ మీరు చెప్తే అది ఒక రోజైనా 2 రోజులైనా 3 రోజులైనా నేను పంపించే ఏర్పాటు నేను చేస్తాను. అందుకని ఆ లైన్లో మన పిల్లలకి స్టేడియం ఉపయోగించుకోవాలి, అది మనం పాడు చేయకుండా ఉపయోగించుకునేలాగా మనం దీన్ని కాపాడుకోవాలి. ఎక్కడ కూడా స్టేడియంని ఇలాగ కాపాడుకున్నది ఎక్కడ కూడా లేదు. నా వెనకాల నేను ఒక స్పోర్ట్స్ మినిస్టర్గా నా ఆధ్వర్యంలో 3 స్టేడియంలు కట్టాం. 3 స్టేడియంలో 2 స్టేడియంలు ఆల్రెడీ క్లోజింగ్ స్టేజ్లో ఉన్నాయి. కారైకల్ కానీ మాహి కానీ అది ఎవరన్నా టోర్నమెంట్ వచ్చేప్పటికి అప్పటికప్పుడు శుభ్రం చేయడమే తప్ప మనలాగా మెయింటెనెన్స్ కానీ ఇంకోటి కానీ ఎక్కడ కూడా లేదు. మీకు మనకి నవంబర్ 27వ తారీఖు మన స్టేడియం నవంబర్ 27వ తారీఖు, నవంబర్ 27వ తారీఖు 2010 అంటే మనం నవంబర్ 27వ తారీఖున మనం ఎక్కడున్నా లేకపోయినా కానీ ఒక కేక్ కట్ చేయడం అన్నది ఈ స్టేడియంలో సుబ్బన్న, మిగతా రామకృష్ణ ఏంటి, మిగతా వాళ్ళు ఉన్న ప్రకాష్ ఏంటి, మిగతా వాళ్ళందరూ కలిసి ఒక అలవాటు కింద పెట్టుకున్నాం మనం. అది ఏదో స్టేడియం ఏంటి, వీళ్ళు కేక్ కట్ చేయడం ఏంటి అని చెప్పేసి మిగతా వాడు ఏదో కొంచెం నవ్వుకునేలా ఉంటాడు వాడు వేరే. ఇది మన ప్రాపర్టీ, మనం ఆడుకునేది, మనం పొద్దుట ఒక 2 గంటలు ఇక్కడ ఉండే ప్లేసు అన్న దాని మీదే మనం ఆ విధంగానే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఇంకా కొంచెం లంచ్ పెట్టుకోవడం, డిన్నర్ పెట్టుకోవడం కూడా చేసుకున్నాం. ఈ సంవత్సరం కూడా ఆ విధంగా చేద్దాం. ఎందుకంటే 15 years complete అవుతుంది, 15 సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ నవంబర్ 27వ తారీఖుకి 15 సంవత్సరాలు పూర్తవుతుంది. ఆ టైంకి ఇక్కడ మనం అందరూ పొద్దున బ్యాచ్, సాయంత్రం బ్యాచ్ ఒక టోర్నమెంట్ లాంటి పెట్టుకుని ఒక డిన్నర్ లేకపోతే పొద్దుట ఒక కార్యక్రమం పెట్టుకుని చేద్దాం. దానికి మీరు ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలని చెప్తే మీతో పాటు నా కాంట్రిబ్యూషన్ ఉంటుంది, మనం ఆ విధంగా ముందుకు వెళ్దామని చెప్పేసి తెలియజేస్తాం. స్పోర్ట్స్ ఇది మనకి ఇందులో ఏదో మనం మెడల్.
ఆనందరావు.
చెరుకు పక్క ఉన్నాడు.
అలాగే second place Mureshan. Third place.
రెండు
Fourth place Kalepalli Seenu Ravana.
Seenu ఎక్కువ నవ్వు ఎక్కువ అయిపోయిందిరా, గేమ్ తగ్గిపోయిందిరా.
అలాగే ఈ టోర్నమెంట్కి సహకరించిన అలాగే సాగర్ టోర్నమెంట్ సహకరించానండి ఫుల్గా.
డబ్బు ఇచ్చాడే.
ఇలా ఉండి ఇలా చూడు సార్. ఓకే.